ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. చాలా మంది డబ్బు సంపాదించడం కోసం ఎన్నో కష్టాలు పడుతూ ఉంటారు. కష్టపడి పని చేయడమే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం పొందడానికి అనేక పూజలు, పరిహారాలు చేస్తూ ఉంటారు. వాస్తుశాస్త్రం ప్రకారం ఇంట్లో కొన్ని వస్తువులు ఉంచడం వల్ల లక్ష్మీదేవి ఇంట్లోకి ప్రవేశిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆ వస్తువులను మీ పూజ గదిలో ఉంచడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలకు లోటు లేకుండా, ఇంట్లో ఎలాంటి కష్టాలు లేకుండా మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండి ఉంటుంది. కాబట్టి మీ పూజ గదిలో ఎలాంటి వస్తువులు ఉంచడం వల్ల దేవతలు సంతోషించి అష్టైశ్వర్యాలను ప్రసాదిస్తారో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మన ఇంట్లో పవిత్రమైన ప్రదేశం ఏదైనా ఉంది అంటే అది పూజ గది మాత్రమే. మన ఇంట్లో ఉండే పూజ గదిలో ప్రతి ఒక్కరి దేవతా విగ్రహాలు ఉండాల్సిన అవసరం లేదు. పూజ గదిలో ఎక్కువ విగ్రహాలు పెట్టుకోకూడదు. ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన దేవతామూర్తులు వినాయకుడు, లక్ష్మీదేవి, శివపార్వతులు, శ్రీరామ పట్టాభిషేకం చిత్రపటం. ఈ చిత్రపటాలు మీ పూజ గదిలో ఉండడం వల్ల దైవిక ఆశీర్వాదాలు లభిస్తాయని పండితులు అంటున్నారు. మీ పూజ గదిలో ఉండే లక్ష్మీదేవి పటం దక్షిణముఖంగా ఉండకూడదు. పూజ గదిలోని దక్షిణ దిశలో లక్ష్మీదేవి ఉంటే మీ ఇంట్లో ఖచ్చితంగా డబ్బు కష్టాలు ఏర్పడతాయి. ఉత్తరముఖంగా లక్ష్మీదేవి పటాన్ని పెట్టుకుంటే మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. ప్రతి ఒక్కరూ పూజ గదిలో ఒక రాగి చెంబును ఖచ్చితంగా పెట్టుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి మీ పూజ గదిలో ఈశాన్య దిశలో పెట్టండి. నీటి కలసంలో త్రిమూర్తులు నివసిస్తారు. కాబట్టి పూజ గదిలో రాగి కలసం పెట్టుకుంటే మీ ఇంటిపై ఖచ్చితంగా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. చాలా మంది నువ్వుల నూనెతో దీపారాధన చేస్తారు. కానీ ఆవు నెయ్యితో దీపారాధన చేయడం వల్ల మీపై లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీ పూజ గదిలో ఒక నెమలి ఈకను పెట్టుకుంటే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. అలాగే దేవుడికి పూజ చేసిన తర్వాత మీ పూజ గదిలో ఉన్న నెమలి ఈకలతో దేవతలకు గాలి విసిరితే మీరు చేసిన పూజకు కోటి రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. ముఖ్యంగా మీ పూజ గదిలో ఏది ఉన్నా లేకపోయినా ఒక చిన్న గోమాత విగ్రహం మాత్రం ఖచ్చితంగా ఉండాలి. గోమాత విగ్రహం పెట్టుకోలేని వాళ్ళు కనీసం గోమాత చిత్రపటాన్ని అయినా పెట్టుకోండి. గోమాతలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. పూజ గదిలో ఖచ్చితంగా ఉండాల్సిన మరొక వస్తువు తాబేలు విగ్రహం. వాస్తు ప్రకారం ఒక వ్యక్తి తలరాతను మార్చగల శక్తి ఒక తాబేలు విగ్రహానికి మాత్రమే ఉంటుంది. తాబేలుని శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు. కాబట్టి పూజ గదిలో తాబేలు విగ్రహం ఉంటే మీ ఇంట్లో డబ్బు సమస్యలే ఉండవు. అలాగే ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఎవరికైతే కుజదోషం ఉంటుందో అలాంటి వారికి ఆలస్యంగా వివాహం అవుతుంది. ఒకవేళ వివాహమైతే ఆ భార్యాభర్తలకు ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ప్రతి మంగళవారం రోజున రావి చెట్టు దగ్గర కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుజదోషం తొలగిపోతుంది. మన ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే ఇంట్లో ఎలాంటి సమస్యలు ఉండవు. కాబట్టి మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ఉండాలంటే ప్రతి ఒక్కరి పూజ గదిలో ఖచ్చితంగా దక్షిణావృత శంఖం ఉండాలి. ఈ శంఖం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. ప్రతి శుక్రవారం రోజున మీ పూజ గదిలో ఉన్న శంఖానికి కుంకుమ బొట్టు పెట్టి మీ మనసులో కోరిక కోరుకుంటూ నమస్కారం చేసుకుంటే మీరు కోరుకున్న కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. పూజ గదిలో శంఖం పెట్టుకోలేని వాళ్ళు కనీసం గోమతి చక్రాలు అయినా పెట్టుకోండి. మీ పూజ గదిలో దీపారాధన చేసేటప్పుడు మీరు వెలిగించే దీపం మీ కుడి చేతి వైపుకు ఉండాలి. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవశక్తితో నిండిపోతుంది. ఐదు వక్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఆ కుటుంబం అంతా క్షేమంగా ఉంటుంది. ఉత్తరముఖంగా దీపారాధన చేస్తే మీ ఇంటికి సిరి సంపదలు వరిస్తాయి. ఇంట్లో పూజ చెయ్యాలంటే ఉదయం పది గంటల లోపే చెయ్యాలి. సాయంత్రం చేసే పూజకు రెట్టింపు పుణ్య ఫలితం లభిస్తుంది. పవిత్రమైన గంగాజలం మీ పూజ గదిలో పెట్టుకుంటే చాలా మంచిది. గంగాజలం మీ ఇంటి వాతావరణాన్ని శుద్ధి చేస్తుంది. అలాగే మీ ఇంట్లోకి ఎలాంటి దుష్ట శక్తులు ప్రవేశించకుండా మీ ఇంటికి రక్షణగా ఉంటుంది. అంతేకాకుండా ఈ గంగాజలం ప్రతికూల శక్తులను తరిమి కొడుతుంది. ప్రతిరోజు మీ పూజ గది చుట్టూ కొన్ని చుక్కలు గంగాజలంను చిలకరించడం వల్ల ముక్కోటి దేవతలు సంతోషపడి మీ కుటుంబంపై వరాలు కురిపిస్తారు. మీరు సమస్యలతో బాధపడుతుంటే పూజ చేసేటప్పుడు రెండు దీపాలను వెలిగించి దేవుడికి నైవేద్యంగా ఎండు ఖర్జూరాలను పెట్టి ఇంట్లో పూజ చేసుకుంటే మీ సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. వంటగదిలో పూజ గది ఉండకూడదు. వంటగదిలో చేసే పూజలకు ఎలాంటి ఫలితం ఉండదు. చాలా మంది దేవుని పటాల ముందు పూజా సామాగ్రిని పెడతారు. కానీ వాస్తు శాస్త్రం ప్రకారం దేవుని పటాలకు ఎదురుగా పూజా సామాగ్రి పెట్టకూడదు. పూజ సామాగ్రిని సెపరేట్ గా పెట్టుకోవాలి. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత దేవుడికి నమస్కారం చేసుకుని మూడు ప్రదక్షిణాలు చేసి మీ తలపైన అక్షింతలు వేసుకోవాలి. అప్పుడే మీరు చేసిన పూజకు పుణ్యఫలం లభిస్తుంది. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే ఎల్లప్పుడూ డబ్బు కష్టాలే ఉంటాయి. కాబట్టి ఒక గాజు గిన్నెలో యాభై గ్రాముల పటిక ముక్కను వేసి ఆ గిన్నెను మీ పూజ గదిలో పెట్టుకుంటే వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా చాలా మంది ఎప్పుడు పడితే అప్పుడు పూజ గదిని శుభ్రం చేస్తూ ఉంటారు. కానీ అలా చెయ్యకూడదు. గురువారం, శనివారం రోజుల్లో మాత్రమే పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. మిగతా ఏ రోజుల్లో పూజ గదిని శుభ్రం చెయ్యకూడదు. ఇంట్లో దీపారాధన చేసినప్పుడు నల్లటి పొగ పూజ గది గోడలకు అంటుకుంటుంది. అలా అంటుకున్న మసిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. లేకపోతే మీ పూజ గదిలో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. మీ పూజ గది చీకటిగా ఉండకుండా చూసుకోండి. చీకటిగా ఉన్న పూజ గదిలో దేవతలు నివసించరు. దేవుడికి పెట్టిన పూలు ఎండిపోక ముందే తీసేయాలి. ఎందుకంటే ఎండిన పూలు ఉన్న చోట నెగటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.